సార్, ఈ గత ప్రభుత్వం ఫిషరింగ్ గురించి ఏం పట్టించుకోవట్లేదు. మీరు ఏమన్నా కొత్త పథకాలు అమలు పరుస్తారా?
ముఖ్యంగా మీరు చూడవచ్చమ్మా, జనవరి 3వ తేదీన జ్యోతిబాయి పూలే వారి యొక్క జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ప్రతి జిల్లాకి 15 లక్షలు విలువ చేసే ఒక పెద్ద వాహనం వేయడం జరిగింది. కార్ మన ఏమంటారు ఇది, మన DCM లాంటి మంచి పథకాన్ని. తద్వారా ఈ 4 వీలర్ ద్వారా మీకు ఉదయం పూట చేపలు అమ్మొచ్చు, సాయంత్రం వేళ మరి చేపలు ఫ్రై చేసి అమ్మొచ్చు. అంటే రెండు రకాలుగా దాన్ని వినియోగించుకోవచ్చు. అట్లా వినియోగించుకోనికే ప్రత్యేకంగా వాహనం అట్లా తయారు చేశాము. 60% సబ్సిడీతో 40% వారి యొక్క డబ్బు కట్టే విధంగా 15 లక్షలు విలువ వాహనం ఇస్తున్నాం. ముఖ్యంగా వచ్చే ఈ సంవత్సరంలో, వచ్చే వార్షిక సంవత్సరంలో కూడా ఈ సంవత్సరం పాటు మేము అంటే ఎలక్ట్రికల్ వాహనం ఇచ్చే విధంగా, అదేవిధంగా కొత్త సొసైటీలో అందరికీ 3 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా, పాత వారికి 2 లక్షలు ఇచ్చే విధంగా సదుపాయాన్ని, ముఖ్యంగా మహిళలకు మన ఎలక్ట్రికల్ వాహనం ఇచ్చే విధంగా, ఎవరికైతే మత్స్యకారులకు ఆదుకోవాలో, ఎవరికి మత్స్యకారులు ఆదుకుంటే వారి యొక్క జీవితం యొక్క సాఫల్యం ఆర్థికంగా ఎదుగుతుందో, వారి యొక్క సాఫల్యానికి అనుకునే విధంగా ఇందిరా మహిళా శక్తి ద్వారా కోటి మంది మహిళల్ని కోటి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఉద్దేశంతోనే మహిళా మత్స్యకారులను ప్రత్యేకంగా వారికి నేరుగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా ఇచ్చే విధంగా, నగదు ఇచ్చే విధంగా, వాహనాలు ఇచ్చే విధంగా, వారికి మత్స్యకారులకు చేపల యొక్క వినియోగాల పథకాలు ఇచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. దాని తగ్గట్టుగానే గత జనవరి 3వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలకు 60% సబ్సిడీతో వాహనాలు ఇచ్చాము. మళ్ళీ వచ్చే మార్చి ఏప్రిల్లో కూడా 2 వీలర్ వాహనాలు ఇస్తున్నాము. అంటే కేవలం మహిళలకు మాత్రమే ఇచ్చే విధంగా, మరియు కొత్త సభ్యత్వాలకు కూడా చేర్చుకునే విధంగా, కొత్త సొసైటీలు ఏర్పరచుకునే విధంగా, ప్రత్యక్షంగా రోడ్డు పైన చేపలు అమ్మే ప్రతి వారికి కూడా వాహనాలు, ఈ వాహనాలు ఉపయోగపడే విధంగా తయారుస్తున్నాము. మేము ఏం చేసినా కూడా మహిళలకు, మహిళా మత్స్యకారులకు ప్రత్యక్షంగా అంతే అమ్మా.
Thank you sir.